ఇది అధికారిక రివ్యూ మీటింగు. ప్లీజ్ అండి, మీడియా మిత్రులందరూ దయచేసి ఒక్క పావు గంట, మాకు అర్ధ గంట ఇస్తే మంత్రివర్యులు గారు.
గొడవలు, ఘర్షణలు, సమస్యలు లేకుండా.
ఇక ముందు ఉండదు, ఇక ముందు ఉండదు. ఈరోజు స్ట్రిక్ట్గా చెప్పాను, వాళ్ళు ఉంటున్నాం అని చెప్పారు. ఉండకపోయినా ఉండాల్సిన అవసరం ఉన్నది. ప్రతి వార్డు ముందట గోడల మీద RMO number 1, RMO number 2 రాసి అంటే అది గవర్నమెంట్ నెంబర్ మీది. ఆ గవర్నమెంట్ నెంబర్ ప్రతి పేషెంట్కు కూడా తెలవాల్సిన అవసరం ఉన్నది. ఏదైనా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు సార్ మాకు ఈ పేషెంట్కు ప్రాబ్లం వచ్చింది, మాలాంటి వాళ్ళము రికమెండ్ చేస్తే ఆ పేషెంట్ను బాగా చూసి, మాలాంటి వాళ్ళు రికమెండ్ చేయని పేషెంట్ను మామూలుగా చూస్తే వాళ్ళకు ఒక ఫీలింగ్ ఉంటుంది, అయ్యో వాళ్ళని పట్టించుకున్నారు మమ్మల్ని పట్టించుకోలేదనే ఫీలింగ్ ఉంటుంది. అటువంటి అనుమానం రాకుండా అందరినీ కూడా సమానంగా చూడాలి. మీ నెంబర్స్ ఓపెన్ టు ఆల్ ఉండాలి. అది కూడా నేను వివరిస్తాను. పోగొట్టాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. మీరు రెస్పాన్సిబుల్గా పనిచేయండి, మీరు మంచి పేరు తెచ్చుకోండి, ఎంజిఎంకు మంచి పేరు తేయండి, మాకు మంచి పేరు తేయండి. మీడియా మిత్రులకు కూడా ఏ ఆలోచన లేకుండా వాళ్ళకు కూడా ప్రశాంతంగా ఉండనియండి. వాళ్ళని పాపం వాళ్ళు ఇక్కడ.